DNA జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా DNA జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
అందరికీ నా నమస్కారాలు. నేను మీ gnananves. ఈ వీడియోలో వచ్చి చాలామంది ఉద్యోగం చేస్తూ వాళ్ళ అధికారులు అంటే వాళ్ళ లీడర్స్ కింద లేకపోతే వాళ్ళ బాస్ కింద సఫకేషన్ అంటే కష్టాలు పొందుతూ, ఈతి బాధలు పొందుతూ, అవమానాలు పొందుతూ జాబ్ చేస్తుంటారు. అలాంటి వాళ్ళు జాబ్లో కంటిన్యూ అవ్వచ్చా లేదా వాళ్ళు ఏదైనా సొంత వృత్తి పెట్టుకోవచ్చా అన్న విషయం గురించి ఈ వీడియోలో డిస్కస్ చేస్తున్నాము. మన స్టూడియోలో ప్రస్తుతం ప్రముఖ dna astrologer దైవజ్ఞ శ్రీ Gunabrahma సరస్వతి గారు ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాము. నమస్కారం గురువు గారు.
నమస్తే అండి.
గురువు గారు, ఇప్పుడు మనం సమాజంలో చూస్తున్నాము, చాలా మంది ఉద్యోగం చేస్తూ ఉంటారు. వాళ్ళు వాళ్ళ బాస్ దగ్గర చివాట్లు తిట్లు తిని అంటే కష్టాన్ని దోపిడీ చేస్తూ ఉద్యోగం చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళ యొక్క ఇంట్లో ఆర్థిక స్థితిని మనసులో పెట్టుకొని ఇంకా కష్టాలు పడుతూ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు వాళ్ళ ఉద్యోగం కంటిన్యూ చేయొచ్చా లేకపోతే వాళ్ళు ఏదైనా సొంత వృత్తులు పెట్టుకోవచ్చా అన్న విషయము మన DNA astrology ప్రకారము ఎలా చూస్తాం గురువు గారు?
ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. DNA astrology అనేది అన్నిటికీ ఒక తీరు తెన్నుని ఖచ్చితంగా కలిగిస్తుంది. ఉద్యోగము పురుష లక్షణము అని అంటుంటారు. అయితే స్త్రీలు చేయటం లేదంటే స్త్రీలు కూడా ఈ రోజుల్లో పురుషులతో సమానంగా ఉద్యోగాలు చేస్తూనే ఉన్నారు. అయితే అందరికీ ఆ ఉద్యోగము అనేది కరెక్ట్గా వారికి మంచి సంతోషకరమైనటువంటి ఉత్సాహకరమైనటువంటి జీవితాన్ని అందిస్తుందా అంటే కొంతమందికి అందించటం లేదు. కొంతమంది చాలా సులభంగా దాన్ని దాటుకుని చక్కగా సర్వే అవుతుంటే, మరికొంతమంది ముళ్ళ కిరీటం పెట్టుకున్నామా అన్నట్టుగా ఫీల్ అవుతుంటారు.
అంతకు మునుపే ఉద్యోగం కొరకే వాళ్ళు ఎక్కువగా అన్వేషణ చేస్తుంటారు. ఎట్టకేలకి వారికి ఉద్యోగం వచ్చినా కానీ ఎక్కువ ఓవర్లోడ్ అవ్వడము, వారి దగ్గర పనిచేసేటప్పుడు ఆ యజమానులు వీరికి ఎక్కువ ఓవర్లోడ్ ఇవ్వడము, ఓవర్ టైం పనిచేయమని చెప్పడము, వేరే వాళ్ళ యొక్క వర్క్ కూడాను వీరి మీదే వేయడం అనేది చేస్తుంటారు. అలాంటి వారు ఎవరై ఉంటారు మనకున్నటువంటి అష్టకర్మలు అంటే, ముఖ్యంగా శని కర్మ రిజిస్ట్రీ మరియు కుజకర్మ రిజిస్ట్రీ ఉన్నటువంటి వారికే ఇలాంటి సమస్యలు అధికంగా వస్తున్నాయి.
అంటే గురువుగారు స్పెసిఫిక్గా ఈ అష్టకర్మల్లో ఈ రెండు కర్మలు కలిగిన వాళ్ళకే ఇలా ఎక్కువ కష్టాలు ఉంటాయి ఉద్యోగం చేస్తుంటే, ఉద్యోగంలో అని తెలియజేస్తున్నారు గురువుగారు.
అవును, ఎందుకంటే
అంటే మిగిలిన కర్మలు రావట్లేదా గురువుగారు?
వేరే కర్మ రిజిస్ట్రీతో వారు అంత బాధ్యతగా వ్యవహరించినా కానీ వారికి అలాంటి తెలివితేటలు అధికంగా ఉన్నాయి. ఎవరి దగ్గర ఎలా తప్పించుకొని బయటపడాలో తెలుసుంటుంది. ఈ కుజకర్మ రిజిస్ట్రీ ఉన్నటువంటి వాళ్ళు మెయిన్గా కృత్తిక, పుబ్బ, మూల, రేవతి నక్షత్రాల్లో పుట్టినటువంటి వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా చూసినట్లయితే ఒక 100 కోట్ల మంది ఉంటారు. ఈ 100 కోట్ల మంది ఒకవేళ ఉద్యోగంలో వెళ్తే ఉద్యోగములు చేరిన మొదటి రోజే వాళ్ళ యొక్క ఫుల్ ఎఫర్ట్ని అంతా చూపించేసి ఎదురుగా ఉన్నటువంటి యజమాని కానీ వాళ్ళ బాస్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మెచ్చుకోవాలనేసి అధికమైనటువంటి ఎక్కువ వర్క్నైనా కానీ వీళ్ళు సునాయాసంగా చేసి చూపించాలన్నటువంటి ఉబలాటంతో ఉంటారు. దానికి కారణం ఏంటంటే వీళ్ళు ఎనర్జెటిక్గా ఉండడము, ఎంత పనినైనా సునాయాసం కంప్లీట్ చేయాలనుకుంటారు. అలాంటి ఎక్స్పెక్టేషనే యజమాని మళ్ళీ మళ్ళీ కోరుకుంటూ ఉంటారు. మొదటి రోజు, మొదటి 10 రోజులు, మొదటి నెలంతా కూడా చాలా ఫాస్ట్గా ఈ ఇద్దరు ముగ్గురు చేసే పనిని మీరు ఒకరే చేసేశారు, మరి ఇప్పుడైతే ఏమిటి మీ పనిని మీరు కూడా చేసుకోలేకపోతున్నారు, కాబట్టి మొదటి ఎంత వర్క్ అయితే చేశారో అంత వర్క్తోనే మళ్ళీ మాకు ఈ యొక్క ప్రొడక్షన్ ఇవ్వండి అనేసి ప్రెజర్ తెస్తారు. అక్కడి నుండి స్టార్ట్ అవుతుంది వాళ్ళ కష్టాలు. అయ్యో ఈ ఉద్యోగం పెట్టుకుందామా వదిలేద్దామా ఎందుకు అనేసి. అంటే ఈ యొక్క కర్మ ఎవరి నుండి వచ్చిందంటే మనము చేసినటువంటి కర్మ మనము అనుభవించాల్సిందే. అది ఇక్కడ కుజకర్మ రిషి, ఇది ప్రపంచవ్యాప్తంగా మనం యూనివర్సల్ గా చెప్తున్నటువంటి విషయం. వాళ్ళు ఎవరైనా ఉండని, కృతిక, పుబ్బ, మూల, రేవతి నక్షత్రాలు పుట్టినటువంటి వారు కానీ, కుంభరాశి కుంభలగ్నానికి చెందినటువంటి వారు కానీ, లగ్నాధిపతి వెళ్ళి 11వ భావంతో కనెక్ట్ అవ్వడం కానీ, లేదా లగ్నంలోనే శని ఉన్నటువంటి వారు ఎవరైనా కానీ, వారు ఏదైనా ఒక ఉద్యోగం, అది గవర్నమెంట్ ఉద్యోగం కావచ్చు, ప్రైవేట్ ఉద్యోగం కావచ్చు, లేదా కాంట్రాక్ట్ బిజినెస్ కావచ్చు, లేదా అగ్రిమెంట్ రాసుకొని ముఖ్యంగా వీళ్ళు ఈ యొక్క ఉద్యోగంలో చేరుతుంటారు. మోస్ట్లీ వీళ్ళు అక్కడ కానీ ఒకసారి బంద్ అయిపోయినారంటే మరి వారిని వారే కాపాడుకోవడం కూడా కష్టమవుతుంది.
ఓకే గురువుగారు, ఇంకో కర్మ ఉంది కదా గురువుగారు, శని కర్మ, వాళ్ళు కూడా సేమ్ ఇలానే బాధపడుతుంటారు గురువుగారు.
ఓకే, లేదు, వాళ్ళు మరొక రకమైనటువంటి వాళ్ళ వెరైటీ అయినటువంటి గుణం వాళ్ళది. ఎలా వెరైటీ అయినటువంటి గుణం అంటే, దాంట్లో ధనిష్ట మరియు స్వాతి పునరుష నక్షత్రాలు కనెక్ట్ అవుతాయి. వీళ్ళు ఒక 75 కోట్ల మంది ఉంటారు మన ప్రపంచ జనాభాలో అనుకుందాం. అయితే ఈ రాశి పడి నక్షత్రము, లగ్న పాయింట్ పడి నక్షత్రము, లగ్నాధిపతి పడి నక్షత్రంగా ఈ శని కర్మ రీష్ని కలిగి ఉండడము, 1, 6 కాంబినేషన్ ఉండడం కానీ, ఈ యొక్క కన్యారాశి కన్యా లగ్నంలో పుట్టడం కానీ, అదేవిధంగా 10వ భావాధిపతి కానీ 6వ భావాధిపతి కానీ ధనిష్ట స్వాతి పునరుష నక్షత్రాలు కనెక్ట్ అవడము, లగ్నంలోనే బుధుడు అనే గ్రహం ఉండడం, ఈ కాంబినేషన్ ఉన్నటువంటి జాతకాలన్నీ కూడాను శని కర్మ రీష్ని కలిగి ఉంటాయి. వీరు ఏం చేస్తారంటే వీరికంటే హంబులు, వీరికంటే హానెస్టు, వీరికంటే గొప్ప నిజాయితీ పరులు ప్రపంచంలో ఎవరు లేరు, మేము నమ్మితే ప్రాణమైన ఇస్తాము, ఏమైనా చేస్తాము అని బాస్కి మొదటే ఒక ఏమంటారు అంకిత భావం అంటారు, డెడికేషన్ మైండ్తో చేరతారు. వాళ్ళు జీతం ఇవ్వని ఇవ్వకపోని వీళ్ళు అడగరు, జీతం అడగరు. అసలు జీతం కూడా ఫిక్స్ చేసుకోకుండా ఉద్యోగంలో చేరే వాళ్ళు ఎవరంటే ఈ ధనిష్ట స్వాతి పునరుష నక్షత్రాలు వాళ్ళే.
DNA జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని DNA WhatsApp గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం DNA జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. PDF కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
అది వానికి ఒక మంచి అడ్వాంటేజ్ యజమానికి. వచ్చాడు ఒక బకరా మనకు దొరికాడు, ఒక బానిస మనకు దొరికాడు, జీవితకాలం తక్కువ ఫీజుతోనే తక్కువ జీతంతోనే మనం ఎన్ని పనులైనా చేయించుకోవచ్చని వాళ్ళ దగ్గర చేయించుకుంటారు. వీళ్ళు ఏం చేస్తారంటే తెల్లవారితో 9 గంటలకు వెళ్తే అందరూ 10 గంటలకు వెళ్ళాలి అటెండెన్స్ చేయాలంటే, వీళ్ళు 9 గంటలకు వెళ్ళి అటెండెన్స్ బుక్స్ ముందు పెట్టుకొని అందరికి అటెండెన్స్ చేస్తుంటారు. చివరికి సాయంత్రం 6 అయిపోతుంటుంది, 5 గంటలకు అందరూ వెళ్ళిపోయి ఉంటారు. కానీ 6-7 గంటల వరకు కూడా బాస్ ఇంకా పోలేదు, మనం మళ్ళీ పోదామని అనుకుంటుంటారు. బాస్ వెళ్తూ ఇంకా ఏమై వెళ్ళలేదంటే, సార్ ఇంకొంచెం పని ఉంది సార్, కంప్లీట్ చేసుకుని వెళ్ళిపోతాను సార్ అనేసి మెప్పు పొందాలనుకుంటారు. దీన్ని ఆసరాగా తీసుకుని ఆ యొక్క యజమాని ఏం చేస్తాడు, వీళ్ళ దగ్గర పిండి చేస్తాడు, పిప్పి పిండి చేస్తాడంటారు చూడు, డ్రైన్ అప్ చేసేస్తాడు. చివరికి ఇంటికి వెళ్ళి భార్య అడుగుతుంది, ఏంటండి గొడ్డు సాకిరీ చేసేస్తున్నారు, పశువులాగా కష్టపడుతున్నారు, పక్కింటి వాళ్ళు ఫ్రిడ్జ్ కొన్నారు, వాషింగ్ మిషన్ కొన్నారు, వాళ్ళు టూర్కి వెళ్తున్నారు, ఎక్స్కర్షన్ వెళ్తున్నారు, తర్వాత వచ్చి సర్కస్కి వెళ్తున్నారు, మంచిగా పిక్నిక్ వెళ్తున్నారు, మీరు ఎప్పుడు ఎవరిని ఎప్పుడు చూసినా వర్క్ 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 అంటారంటే, నేను హార్డ్ వర్క్ అండి, వర్క్ హాల్కి యజమాని నా పేరు మీద అన్ని చెప్తున్నాడు, అన్ని అతని దగ్గర నుండి చూసుకుంటాడనేసి అందరూ గొప్ప చెప్తున్నాడు. అంటే ఇతని గురించి వారికి యజమానికి ముందే తెలుసు. ఇలాగ కష్టపడే వాళ్ళు తర్వాత తర్వాత భార్య ప్రెజర్ వలన, ఇతరుల ఫ్రెండ్స్ ప్రెజర్ వల్ల తెలుసుకుని బయటకు వచ్చి ఒక ఉద్యోగం చేయాలి లేదా ఒక మంచి సొంతంగా వృత్తిని మొదలు పెట్టాలంటే వీళ్ళ శక్తి ఉండదు. అంతవరకు వాళ్ళు ఇతరులకి కష్టపడి కష్టపడి కాళ్ళు మోకాళ్ళు గుజ్జు అరిగేంత వరకు చేస్తుంటారు. చివరికి వీళ్ళు నిలబడలేని పరిస్థితుల్లో వృద్ధాప్యులు పడి ఉంటారు. ఆ పిల్లల చేత కూడా చీవాట్లు పడుతుంటారు. అంటే ఏమిటి, ఉద్యోగంలో ఎవరు చాలా ఫోర్స్డ్గా వెళ్ళి చిగులుకుంటారు. ఒకటి, అమాయకంగా నేనే నిజాయితీ పరుడని తెలుసుకుని కూడాను అలాగే ఉండి వారి యొక్క శ్రమ దోపిడీ చేసేటట్టుగా చేసుకునేది ఈ యొక్క శని కర్మ రిజిస్టర్ కలిగింది. ఈ రెండు కర్మ రిజిస్టర్ ఉన్నటువంటి ఉదాహరణకి మనం జాతకాలు చూస్తుంటాం. శని
గురుగారు, కానీ ఇప్పుడు చాలా మంది ఉద్యోగాలు చేసే వాళ్ళ జాతకాలు చూస్తే ఎక్కువ ఈ కుజకర్మ శని కర్మనే ఉంటుంది.
అంతే, వాళ్ళు కష్టపడతారు కాబట్టి బాగా చేస్తారు కాబట్టి యజమానులు కూడాను వాళ్ళని పెట్టుకుని పని చేయించుకుంటారు. ఇతరుల కర్మ రిజిస్ట్రీ, రాహు కర్మ కానీ బుధ కర్మ, ఈ బుధ కర్మ రిజిస్ట్రీని కానీ పెట్టుకుని కానీ వీళ్ళు కానీ పని చేస్తే యజమాని, ఆ యజమాని మేహేస్తారు వీళ్ళు. ఎందుకంటే ఆల్ఫా మైండెడ్ పర్సన్స్ వీళ్ళు, అందుకని ఎప్పుడెప్పుడు బయటకు వెళ్ళిపోతారని. అందుకని ఆడవాళ్ళు ముఖ్యంగా శని కర్మ కానీ ఉంటే వాళ్ళు ఫస్ట్ ఒక 16 ఏళ్ళకి 18 ఏళ్ళకి ఉద్యోగం లేదు ఒక కంపెనీ చేరితే వాళ్ళకి 80 సంవత్సరాలు వచ్చేంత వరకు ఆ అమ్మాయి అక్కడే ఉంటుంది. అన్నీ అయిపోతుంటాయి వాళ్ళ జీవితంలో, అన్ని ఆస్తులు తీరిపోకుండా అట్లాగే వీళ్ళ యొక్క జీవితం అంతా కూడా నా కంపెనీకి పాటుపడుతుంటారు. అలాగే కొంతమంది సెలెక్ట్ చేసుకుంటారు, అది వారి యొక్క ఇజ్జత్ అనుకోండి, మనకు అవసరం లేదు.
అంటే పర్టికులర్ గా ఈ కుజకర్మ గాని శని కర్మ కలిగిన వాళ్ళు ఈ ఉద్యోగంలో ఇబ్బందులు పడుతుంటారు. అంటే వాళ్ళు చేసే పని వల్ల వాళ్ళు ఇబ్బందులు పడుతుంటారు.
అంతే.
ఓకే గురుగారు.
అయితే ఇప్పుడు ఏం చేయాలి వీళ్ళు, దీనికి ఏం చేయాలి మనం అంటే తెలుసుకోగలగాలి. ఓకే, మాకు ధనిష్ట స్వాతి పునరుష నక్షత్రాలు పుట్టాం కాబట్టి మేము అక్కడ వెళ్ళి జీతం ఇవ్వకపోయినా పని చేయకూడదు, జీతం తీసుకొని పని చేయాలి, మా యొక్క పనికి తగినటువంటి అర్హత కలిగిన శాలరీ మాకు పడాలని పాటుపడాలా, కోరాలా. వీళ్ళది కోరనే కోరరు, కోరకపోతే అలాగే ఉంటారు జీవితకాలం. వీళ్ళు కుజకర్మ కలిగినటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే పోయిన వెంటనే వాళ్ళ ఎనర్జీ 10 రోజులు ఎనర్జీ అంతా ఒక రోజులో యూజ్ చేసి పెద్ద పెద్ద పనులు చేసేస్తారు. 10 మంది చేసే పని ఒక రోజులో ఒకరే చేసేస్తారు. ఆ తర్వాత అదే ఎక్స్పెక్టేషన్లో యజమాని ఉంటాడు, అందువల్ల వీళ్ళకి ఎక్కువ ప్రెజర్ తెచ్చేస్తుంటాడు. ఎక్కువ వర్క్ లోడ్ వేయడం వల్ల వీళ్ళు ఈడ అవస్థ పడుతుంటారు. అంటే ప్రపంచం మొత్తం మీద ఈ శనికర్మ మరియు కుజకర్మ ఉన్నటువంటి వాళ్ళే ఉద్యోగరీత్యా కష్టపడుతున్నారు, సొంత వృత్తిలోకి వెళ్ళాలని కూడా ప్రయత్నం చేస్తారు. అయితే ఇక్కడ ఏమిటంటే మనం జాతకాలు చూసినప్పుడు శని కుజులు కలిసి ఉంటేనే ఇలాంటి సమస్యలు ఎక్కువగా వస్తున్నాయి. అయితే శని కుజులు అంటే మనం DNA ప్రకారంగా శని వచ్చి ఎక్కడైతే ఉంటారో అక్కడ ముఖ్యంగా కుజుడు పనిచేస్తున్నారని, కుజుడు ఎక్కడైతే ఉంటారో గురువు పనిచేస్తున్నారని అనుకుంటుంటాము.
కుజుడు. అవును గురు.
కానీ జనరల్ గా మనం చూసినట్లయితే ఇది జనరల్ అందరికీ అలా ఉండదు. శని కుజులు ఉన్నటువంటి జాతకాలు మోస్ట్లీ మనం చూసినట్లయితే ఈ ఉద్యోగ సమస్యలతో బాధపడుతున్నటువంటి అధికంగా ఉంటారు. వీరు ఎంత కష్టపడినా కానీ వీరి యొక్క క్రెడిట్ అంతా కూడా వేరే వాళ్ళు తీసుకుంటూ ఉంటారు. ప్రాజెక్ట్ వర్క్ అంతా చేసింది వీరుగా ఉంటారు, కానీ దానికి పేరు మాత్రం వేరే వాళ్ళకి వస్తుంటుంది. లేదని ఎదిరిస్తే ఆ ఉద్యోగం తీసివేయబడడం కూడా ఈ యొక్క శని కుజులు కలిసినటువంటి వారికి కానీ, శని యొక్క కుజుల సంబంధం ఉన్నటువంటి వారికి కానీ, శని కర్మ రిజిస్ట్రీ మరి కుజకర్మ రిజిస్ట్రీ ఉన్నటువంటి వారి కుటుంబాల్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులకే ఇది ఇలాగా సంభవిస్తా ఉందని చెప్పవచ్చు.
ఓకే గురువుగారు. గురువుగారు ఇప్పుడు కొంతమంది సొంతంగా పెట్టుకుంటారు కదా బిజినెస్ కానీ ఏదో వర్క్ కానీ పెట్టుకుంటారు కదా, వాళ్ళు కొంతమంది డెవలప్ అవుతారు కదా, వాళ్ళు స్పెసిఫిక్ గా ఏదైనా కర్మ ఉందా గురువు గారు ఇలా సొంతంగా బిజినెస్ పెట్టుకునే దాంట్లో డెవలప్ అయ్యేదానికి?
ఓకే ఓకే, ఇదే కర్మే. మళ్ళీ ఏమిటంటే ఇక్కడ టూ ఎక్స్ట్రీమ్స్ మనం తీసుకుంటున్నాం. ఎలాగంటే దాంట్లో నెగిటివ్ అదే, పాజిటివ్ అదే. ఎప్పుడైతే వాళ్ళు సక్సెస్ఫుల్ గా ఈ విషయాలని మనలాంటి ఆస్ట్రాలజీ దగ్గరికి వెళ్ళి మీరు ఎన్ని రోజులు శ్రమ పడినా కానీ మీకు ఫలితం రాదు, మీరు అంతే అనేసి మనం చెప్పి మీరు ఈ సొంత పని పెట్టుకోండి, ఈ మీకు ఈ కర్మ ద్వారా 10వ భావము 6వ భావంతో లేదా మీకు ధనస్థానం ధనం ఈ విధంగా ఈ సోర్సెస్ రాబోతుంది అనేసి మనము ఈ యొక్క కాన్సెప్ట్ లో మన యొక్క పర్సెప్షన్ యూజ్ చేసి చెప్పడం వల్ల వాళ్ళు కానీ దాన్ని రియలైజ్ అయితే ఈ శని కర్మ మరి కుజకర్మ ఉన్నటువంటి వాళ్ళే గొప్ప స్థాయికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. దానికి కారణం ఏంటంటే వీళ్ళు సొంత వృత్తులు చేయడానికి ఇంట్రెస్ట్ చూపాలి. అయితే సొంత వృత్తుల్లో కూడా రెండు రకాలు ఇక్కడ ఉన్నాయి. ఈ శని కర్మ కలిగినటువంటి సొంత వృత్తులు చేసే వాళ్ళు కొంతమంది చాలా ఎక్స్ట్రీమ్ కోటీసులు అయినటువంటి వాళ్ళు ఉన్నారు. దానికి కారణం ఏంటంటే ఇందులో హార్డ్ వర్క్ చేసే వాళ్ళు ఉన్నారు, సోమరిపోతులు ఉన్నారు. పశువులాగా కష్టపడి రాత్రింబగళ్ళు కష్టపడి పనిని కంప్లీట్ చేసి ఎక్కువ వేతనాలు పొందే వాళ్ళు లేదా సొంత వృత్తుల్లో వచ్చిన లాభాలను పొందే వాళ్ళు ఉన్నారు. ఒక పని ఒప్పుకొని రేపు రాండి, ఎల్లుండి రండి, ఇంకొక గంట సేపు తర్వాత రండి, ఇంకో 2 నిమిషాల తర్వాత రండి అని చెప్పి సోమరిపోతులాగా పని చేయకుండా ఉన్న వాళ్ళు ఉన్నారు.
గురువు గారి నుండి DNA astrology ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
అలాగే కుజకర్మ రిజిస్టర్తో ఉన్నటువంటి వాళ్ళు కూడా అధిక కోపాన్ని ప్రదర్శించడం వల్ల వాళ్ళ సొంత వృత్తుల్లో ఎదిగిన వాళ్ళు తక్కువగా ఉన్నారు. లాగా సమన్వయంతో అది ఎవరితో ఎలా మెలగాలి, ఏంటి, ఎక్కడ కోపం రావాలి, ఎక్కడ కోపం తగ్గించుకోవాలని, ఎక్కడ నెగ్గాలి, ఎక్కడ తగ్గాలి అనే విషయాలు తెలుసుకుని గొప్ప స్థాయిలోకి వెళ్ళి సూపర్ పవర్ నేచర్తో ముందుకెళ్ళినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు జనరల్గా ఏంటంటే ఈ శని కేతువులు సంబంధమైనటువంటి ఒక జాతకాన్ని పక్కన పెట్టుకుందాం, అలాగే కుజకేతులు సంబంధమైనటువంటి జాతకాన్ని పక్కన పెట్టుకుంటే ఈ కుజకేతువులు సంబంధమైనటువంటి ప్రొఫెషన్తోనో లేకపోతే ఆరో భావంతోనో లేదా పదో భావంతో పదో భావంతో కనెక్ట్ అయినారు అనుకుందాం ఉదాహరణకి. ఈ శనికేతులు సంబంధమైనటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఆ వర్క్ని చేద్దామా వద్దా, చేస్తే ఏం ఉపయోగం, దీన్ని చేస్తే మంచి జరుగుతుందో లేదో అని డైలామాతో ఒక మీమాంసతో చేస్తారు. కానీ కుజకేతులు కలిసినటువంటి వాళ్ళు చేసే వర్క్లు ఎలా ఉంటాయంటే వాళ్ళు పుట్టిందే ఆ పనిని కంప్లీట్ చేసి లక్ష్యంతో దాన్ని నెరవేర్చుకొని వెళ్ళడానికి వచ్చిన జన్మగా వాళ్ళు భావిస్తారు. అంటే ఇక్కడ చూడండి, శని కేతువు, కుజ కేతు. ఇంతకుముందు శని కర్మ కుజకర్మ చెప్పాము. ఈ కేతు అనేది ఏం చేస్తుందంటే ఆధ్యాత్మిక చింతనను తెలియజేస్తుంది, జ్యోతిష్యాన్ని తెలియజేస్తుంది, ఇలాగా మనం ఒక స్పిరిచువల్ గా బతకడానికి తెలుస్తుంది. అది శని కేతువులు అంటే వీళ్ళ కర్మని శని కర్మకారకుడు కాబట్టి చేద్దామా వద్దా, చేద్దామా వద్దా అని అనుకుంటూ చేస్తుంటాడు. కానీ కుజకేతులు అంటే ఇది చేసి తీరాలి, ఇది మనం చేయాల్సిందే, మనం వచ్చింది ఇందుకే, మనం ఖచ్చితంగా దీన్ని నెరవేర్చుకొని పోవాలని ప్రయత్నం చేస్తుంటారు. అంటే ఇక్కడ మనం ఇలాంటి డిఫరెన్షియేషన్ ని చాలా మంది జాతకాలను పరిశీలించడం వల్ల తెలుస్తూ ఉంటుంది.
ఓకే గురుగారు, అంటే మీరు చెప్పేది ఏమంటే ఈ ఉద్యోగంలో కష్టాలు పడే వాళ్ళు కుజకర్మ అదేవిధంగా శని కర్మ కలిగి ఉంటారు. అదేవిధంగా ఇప్పుడు గొప్ప స్థాయిలో సొంతంగా బిజినెస్ పెట్టుకొని గొప్ప స్థాయిలో ఉండే వాళ్ళు కూడా ఈ కుజకర్మ అండ్ శని కర్మ కలిగిన వాళ్ళే ఉంటారు అంటున్నారు.
ఉంటారు, రెండు ఎక్స్ట్రీమ్స్ ఉంటాయి దాంట్లో.
ఓకే గురువు గారు, ఇప్పుడు ఈ సొంత బిజినెస్ పెట్టుకుంటారు కదా, దాంట్లో ఇప్పుడు కుజకర్మ మళ్ళీ శనికర్మ కలిగిన తర్వాత వాళ్ళు ఏ ఏ బిజినెస్ పెట్టుకోవాలి అనే దానికి మనం వేరే ఎక్స్పర్ట్స్ లో చూస్తాం కదా గురువు గారు. అలా ఒక ఎక్స్పర్ట్ ని తీసుకొని ఎగ్జాంపుల్ గా తెలియజేయండి గురువు గారు.
ఓకే, ఇప్పుడు జనరల్గా ఏంటంటే ఇక్కడ శని కర్మ రిజిస్ట్రీ కానీ లేకపోతే కుజకర్మ రిజిస్ట్రీ అనుకుందాం. ఇప్పుడు కుజకర్మ రిజిస్ట్రీలో ఎక్కువ పెట్టుబడి పెట్టకుండా గృహోపకరణ సంబంధమైన విషయాలు మనం చేయొచ్చు. ఒక కార్పెంటర్ దగ్గర నుండి, వాస్తు దగ్గర నుండి, ఇసుక, సిమెంటు, తర్వాత వచ్చి హార్డ్వేర్ అంటారు. హార్డ్వేర్ అంటే ఏమిటంటే కమ్మి, ఇలాంటి ఇనుము సంబంధమైనటువంటి హార్డ్వేర్ షాప్ పెట్టుకోవడం కానీ ఇలాంటివి చేయొచ్చు. అదేవిధంగా ఒక కన్స్ట్రక్షన్ సంబంధమైనటువంటి వాటిలో దిగొచ్చు. అయితే కన్స్ట్రక్షన్ సంబంధమైన దాంట్లో కూడాను ఎక్కువ పెట్టుబడి పెట్టకుండా మనం చెప్పే విషయాలన్నీ కూడా కర్మ రిజిస్టర్లో తక్కువ స్థాయి నుండి ఎదుగుతూ వెళ్ళాలి కానీ ఒకేసారి ఎక్కువ పెట్టుబడి మాత్రం పెట్టకూడదు. ఒకవేళ సొంత వృత్తులు చేసుకోవాలనుకుంటే కుజకర్మ రిజిస్టర్ ఉన్నటువంటి వాళ్ళు గృహోపకరణ సంబంధమైన వృత్తులు చేయొచ్చు.
అదేవిధంగా ఏమిటంటే ఇప్పుడు చిన్న చిన్న కార్పెంటరీ, వడ్రంగి ఇలాంటి వృత్తులు చేసుకోవచ్చు. లేకపోతే వాస్తు సంబంధమైన వ్యవసాయం అయితే కూడా చేసుకోవచ్చు. బాగా డెవలప్ అవడానికి అవకాశం ఉంటుంది. వ్యవసాయానికి మంచి పెట్టింది పేరుగా ఉంటుంది. అది శనికర్మ రిజిస్టర్ కలిగినటువంటి వంట నూనె అమ్మడం కానీ, గ్యాస్ పెట్రోలియం సంబంధమైనటువంటి వాటిని మనము జస్ట్ రీటైల్గా దాన్ని సేల్ చేయడం కానీ, లెదర్ సంబంధమైన వృత్తుల్లో ఉండడం కానీ, లేదా చిన్న చిన్నగా మనము డెవలప్ అవ్వాలంటే ఒక ఉద్యోగంలో వచ్చి LIC డిపార్ట్మెంట్లో జాయిన్ అవ్వడం కానీ, హెవీ మిషన్స్, లేత్ మిషన్స్ దగ్గర పనిచేసే వాళ్ళంతా కూడా శనికర్మ రిజిస్ట్ని కలిగి ఉంటారు. అలాగే మేస్త్రీలు అంటే తాపి మేస్త్రీల దగ్గర నుండి ఈ శనికర్మ రిజిస్టర్లో సొంతంగా మనం చేసుకోవచ్చు. అదే శనికర్మ రిజిస్టర్తో ముఖ్యంగా ఏమిటంటే ఈ యొక్క ఈ కాళ్ళు, పాదాలు, మోకాలు సంబంధమైనటువంటి కొన్ని నాటు వైద్య సంబంధమైన వృత్తులు ఉన్నాయి. వాటికి సంబంధించిన మందులు మాకులు ఇవ్వడం, పసులు సంబంధమైన వైద్యాలు చేయడం కూడా, శనికి సేవ చేయడం ఎక్కువగా. అంటే సేవ అంటే ఏమిటంటే ఎవరైతే తక్కువ స్థాయిలో ఉంటారో వాళ్ళు సేవ చేయడం అంటే ఎక్కువ ఇష్టం అనమాట శనికి. కాబట్టి ఆ వృత్తుల్లో కానీ వెళ్ళడానికి బాగుంటుంది. ఇప్పుడు మామూలుగా చూస్తుంటాం, లెట్రిన్ కలగడం అనేది కొంతమంది అదే పనిగా దానికి సంబంధించిన కెమికల్స్ వాటిని యూజ్ చేసి కొన్ని ఇళ్ళకి వెళ్ళి వర్క్ చేస్తుంటారు. ఆ శానిటేషన్ వర్క్ చేస్తుంటారు. ఆ శానిటేషన్ వర్క్ని ఒక ప్రొఫెషన్గా, ఒక వృత్తిగా చేసుకుని వీళ్ళు కానీ కొనసాగితే ఇంకా మంచి స్థాయికి రావడానికి కూడా అవకాశం. అట్లాగని ఇది నీచమైన వృత్తి కదా, ఇది చేస్తామంటే ఆ వృత్తికి శని ఇష్టపడతాడు. అలాంటి వాళ్ళే ఇప్పుడు చూస్తే కార్లు మెయింటైన్ చేస్తుంటారు, పెద్ద పెద్ద వాహనాల్లో తిరుగుతున్నారు. దానికి కారణం ఏంటి అంటే మనము ఏ కర్మారీషిని పొందామో ఆ కర్మని తీసుకొని work is worship the God అన్నట్టుగా చేయగలిగితే సక్సెస్ఫుల్ లైఫ్ అనేది రావడానికి అవకాశం అనేది ఉంటుంది.
ఓకే గురువు గారు, ఈ కుజకర్మ ప్లస్ శనికర్మ కలిగిన వాళ్ళు ఉద్యోగంలో జాయిన్ అయినా మీరు చెప్పిన జాగ్రత్తలు పాటించి ఉంటే బాగుంటుంది. లేదనుకుంటే వీళ్ళు సొంత వృత్తిలో చేసే వాళ్ళు కూడా మీరు చెప్పిన కొన్ని ఆస్పెక్ట్స్ ఉన్నాయి కాబట్టి దాన్ని పాటిస్తే మంచిగా ఉంటుంది అని తెలియజేస్తున్నారు. ఇంకా చాలా ఆస్పెక్ట్స్ ఉన్నాయి కాబట్టి గురుగారు ఆ విషయం గురించి వచ్చే వీడియోల్లో డిస్కస్ చేస్తాము.
అవును అవును అవును, ఖచ్చితంగా. ఓకే,
ఈ ఉద్యోగంలో జాయిన్ అయ్యి ఇబ్బంది పడే వాళ్ళు లేకపోతే సొంత వృత్తులు చేసే వాళ్ళకి ఏ కర్మ ఉంటుందో చాలా క్లుప్తంగా తెలియజేశారు గురువుగారు. నమస్కారం గురువుగారు.
నమస్తే.
హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా విలువ కట్టలేని అమూల్యమైన 24 హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత 24 సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్ శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.